అన్నం అయితే పోసుకేసుకుంటామని అంటాం మేము.
హ్మ్.
ఇవి ఆ కాలంలో అయితే పోసుకేసుకుంటాం, రాత్రి అన్నం మిగిలిన పోసుకేసుకొని తినాలని అనేవాళ్ళం. అయితే ఇప్పుడు ఏంటంటే ఇక సలన్నం బాక్స్లల్లో ఉండదు కదా, అందుకని వేడన్నం చల్లార్చుకోవాలి. పోసుకేసుకొని తింటే కమ్మగా ఉంటుందమ్మ.
Hello everyone, welcome to our channel. So ఈరోజు అయితే ఇంకో కొత్త రెసిపీ తోటి మేము ముందుకు వచ్చినాము. అంటే మనకు కొత్తదే, మా అత్తమ్మ వాళ్ళకైతే చాలా పాతది. అదేంటో ఈ వీడియోలో అయితే చూపిస్తాము. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అట్లనే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అత్తమ్మ చెప్పేసేయండి ఏంటిది?
వేసుకుని అంటాం, పోసుకేసుకొని అన్నం తింటే కమ్మగా ఉంటుందని అనేవాళ్ళం.
ఉమ్.
ఏంటంటే రాత్రి అన్నం ఉంటుంది కదా, అప్పుడు రాత్రి అన్నం మిగిలితే ఎందుకు వేస్ట్ చేయాలని ఈ ప ఇట్లా చేసుకొని తినేవాళ్ళం.
ఉమ్.
ఫస్ట్ పసుపు వేసినమ్మ, తర్వాత కారం, ఇంకా కారం పొడి చూసుకొని వేసుకోవాలమ్మ.
ఉమ్హు. ఉమ్. ఉమ్. ఆ.
ఇక ఇప్పుడు పిల్లలు కొంచెం తక్కువ తింటారు, అందుకని తక్కువ వేసుకోవాలి. అట్లా కొంచెం మసాలా కూడా, ధనియాల పొడి కూడా వేసుకోవాలి, కొంచెం ధనియాల పొడి ఇక ఆ కాలంలో వేసుకునేటారు.
ఉమ్.
పోసన్నం అంటాం మేము.
ఆ.
పోసన్నం అయితేనే ఇవన్నీ వేసుకుంటాం. ఇక ఇవి కూడా నలగొట్టుకోవాలి మంచిగా. ఇట్లా నలగొట్టుకొని ఇంట్లోనే వేసుకోవాలి, మంచిగా ఉంటుంది. ఎల్లిపాయలు కూడా హెల్త్కి మంచిదే కదమ్మా.
అవును అత్తమ్మ.
కొంచెం ఉప్పు కూడా వేసుకోవాలి ఇంత
ఉమ్.
అమ్మ. ఇట్లా
ఉమ్.
కలుపుకుని చల్లగా అవుతుంది అప్పటి వరకు. ఇట్లా అప్పటి అన్నీ ఇట్లనే చేసుకునేటోళ్ళం అప్పుడు పోపన్నం అని అంటే.
ఉమ్.
ఇప్పుడు పోపన్నం అంటారు, అప్పుడైతే పోసుకేసుకుంటామా అనేటోళ్ళు.
ఉమ్హు.
పోసుకేసుకొని తింటామా, రాత్రి అన్నం ఉన్నది కదా ఎట్లా అంటే ఇక పోసుకే రాదవ్వా అనేటోళ్ళు. అట్లా ఇది ఇట్లా వేసుకొని ఇక కడాయి పెట్టుకుందామా,
ఆ.
ఇది పెట్టుకుందాం.
ఉమ్.
మన పూరీలు ఎండనే పోసిన. ఒక రెండు పావుల నూనె పోసుకోవాలి. ఇట్లా ఎండుమిరపకాయలు పప్పుకు వేసుకోవాలమ్మా, మంచిగా ఉంటుంది.
ఆ.
ఇట్లా గింజలు ఉన్నాయి వేసుకుంటే మంచిగా ఉంటుంది, కమ్మగా ఉంటుంది అన్నం ఇది. గుడ్లు వేసుకుంటున్నాం కానీ అప్పుడైతే గుడ్లు ఏమి వేసుకోపోదు. ఇంక ఇప్పటి పిల్లలు ఏంది పోసుకు వేసుకుంటే అన్నం ఏంది అని ఇక వివరాలు అడుగుతారు అన్నట్టు.
ఉమ్.
ఇక వివరాలు ఎందుకు చెప్పుడని ఇక రెండు గుడ్లు అయితే వేసుకుందాం, ఇట్లయితే ఇది తింటారని గుడ్లు వేస్తాను. ఇప్పటి పిల్లలు ఇది ఏందని అడుగుతారు. మేమైతే ఆ కారాన పోపు వేసుకుందాం. పోసుకో కాలు కాలు. ఇప్పుడైతే పోపు మంచిగా నల్లగా అయిందమ్మా.
ఉమ్.
ఇప్పుడు కరివేపాకు వేసుకుందాం. దూరం ఇట్లా వేసుకోవాలమ్మా. ఏం అంటుకోదు, ఈ వేడి వేడి ఉన్నది అంటుకుంటుందని అనుకుంటారు, ఏం అంటుకోదు, ఇట్లనే చేసుకోవాలి.
ఉమ్.
మంచి వాసన వస్తుంది తెలుసా ఇది. ఇక ఇందులో కొంచెము పసుపు వేసుకుందాం. అందులో వేసుకున్నాం కదమ్మా, ఇలా కొంచెం వేసుకున్నాం.
ఉమ్. అల్లం పేస్ట్ చేస్తారా అత్తమ్మ?
అల్లం పేస్ట్ వేయరు దీనికి.
ఉమ్.
ఇది అప్పటికప్పుడే అల్లం పేస్ట్ అంటే అల్లం వెల్లుల్లిపాయలు దంచి వేసుకోవాలి.
ఆహా.
అది అప్పుడు కమ్మ ఉంటుంది. ఇప్పుడు దాంతో ఎల్లిపాయలు వేసిన కదా ఇందులో, చాలు.
ఉమ్.
కొంచెం కారం కూడా వేసుకున్నాము, కొంచెం టేస్ట్ తగ్గట్టు.
ఉమ్.
కొంచెం ఉప్పు వేసుకున్నాము. అంటే దీంతో వేసుకుంటే ఎక్కువ పడ్డది అనుకో. చాలు. అందుకే దీన్ని పోస పోసన్నం అంటారు.
ఉమ్.
ఎప్పుడైతే మేము పోసన్నమే అని అనుకుంటాం.
ఆహా, పోపుది కలుపుతారు కాబట్టి అది పోపు అన్నం.
పోసన్నం. ఇక గుడ్లు అయితే అప్పుడు వేసుకుంటున్నాం కాదు, ఇంక ఇప్పుడు పిల్లలు తింటారు కదా అని ఎత్తాను.
ఉమ్.
ఇంట్లోనే అన్ని కలిపినాం కాబట్టి అందులో అవసరం లేదు.
హ్మ్.
అప్పటికప్పుడు మేము వేసుకొని తినేటోళ్ళం. బావి కాడికి పోతే బావి కాడికి పట్టుకొని పోదుము.
హుహు.
ఇక అట్లా ఎందుకు అన్నం వేస్ట్ కావాలని ఇట్లా వేసుకొని కొంట పోదుము.
హ్మ్.
మంచిగా తినేటోళ్ళు. మంచిగా ఉంటుందమ్మా ఇట్లా వేసుకొని చూడు ఒకసారి తింటే మంచిగా. అయ్యో ఇట్లా చేస్తే ఎప్పటికైనా మంచిదే. ఎక్కువ ఇందులో ఏమి ఉండదు కదా.
ఆ!
వేసుకుంటారు ఉల్లిగడ్డలు అవి వేసుకోవచ్చు.
కానీ ఖరాబ్ కాకుండా.
ఇక పిల్లలు బాక్స్ కొంట పోతా అంటారమ్మా, అందుకని ఇట్లా మమ్మీ ఇట్లా చేయి ఒకసారి అంటే ఇక చేస్తాను.
హ్మ్.
ఒక ఐదు నిమిషాలు ఉంచుదాం.
హ్మ్.
ఇవండి ఇది పోపన్నం అని అంటారు. మంచిగా ఉంటుంది కమ్మగా. ఇక ఇట్లా తింటే ఇక మళ్ళీ విడిచిపెట్టారు అట్లా ఉంటుంది. ఏదైనా మనం చేసుకొని తినాలనుకుంటే మంచిగానే ఉంటుంది. ఓపిక మన ఓపికను బట్టి చేసుకొని తినాలి. బయటికి తీసుకొని తినేదానికంటే ఇదే మంచిగా ఉంటుంది. అమ్మ చివరిగా మంచిగా ఉంటుంది.
హ్మ్. ఓకే అత్తమ్మ.
ఇక కొత్తిమీర వేసుకొని ఇట్లా కలుపుకోవాలి.
హ్మ్.
మంచిగా ఉంటుందమ్మా ఇట్లా. చాలా టేస్టీ టేస్టీగా ఉంటుంది, మంచిగా ఉంటుంది. ఇక అన్నీ మనం మసాలాలు ఏందో ఏందో సాసులు అంట అదట ఇదట అవన్నీ వేసుకోకుండా ఇట్లా చేసుకోవాలి.
హ్మ్. హ్మ్. దాంతో చేసినుండే ఆ రెడ్‌నెస్ ఇప్పుడు కూడా ఉంది కదా అత్తమ్మ.
అట్లా తింటే ఏమవుతుందంటే కడుపులో అంత ఖరాబ్, హెల్త్కి మంచిది కాదు.
హ్మ్. హ్మ్.
మనకు తినాలి బయట తినాలి అనిపించినప్పుడు ఇట్లా పోసుకేసుకొని తినండి, అదే దాని ఫ్లేవరే వచ్చేస్తుంది.
హ్మ్. మంచిగా రెడ్ అయితే అట్లనే కనిపిస్తుంది. స్మెల్ కూడా అట్లనే మంచిగా వస్తుంది.
ఇప్పుడైతే అన్నం ఇలా పెట్టుకున్నాం అమ్మ.
హ్మ్.
మంచిగా కమ్మగా పొగలు పొగలు వెళ్ళేటట్టు అక్కడక్కడ గుడ్లు క్రిస్పీగా తగలడం బాగుంటుంది.
హ్మ్.
ఎక్కువ ఆయిల్ కూడా ఉండదు ఇందులో. ఇప్పుడు ఇప్పుడు వాళ్ళు ఎక్కువ నూనె తింటలేరు కదమ్మా, అందుకని తక్కువ వేసుకున్నాం.
ఎల్లిపాయ అయితే స్మెల్ మంచిగా వస్తుంది అత్తమ్మ.
అవైతే కంపల్సరీ వేసుకోవాలి ఇందులో, అప్పుడే మంచిగా ఉంటుంది. ఇప్పుడైతే ఇక మంచిగా తిందాం. ఎట్టుంటుంది, మంచిగా ఉంటుంది, కమ్మగా ఉంటుంది ఇక.
ఇప్పుడు చెప్పు. సో చూసిర్రు కదా ఎంత మంచిగా కనిపిస్తుంది చూడ్డానికైతే, ఆహా మంచిగా అనిపిస్తుంది. ఎప్పుడెప్పుడు తిందామా అని ఉంది. రెడ్ రెడ్గా నిజంగా బయట తెచ్చుకునే మన ఫాస్ట్ ఫుడ్ నుంచి తెచ్చుకునే ఫ్రైడ్ రైస్ లానే కనిపిస్తుంది ఆ రెడ్నెస్ అదంతా, ఫ్లేవర్ కూడా అట్లనే ఉంది. సో మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా. ట్రై చేసి ఎట్లుందో మాకైతే కామెంట్ చేసి చెప్పుర్రి. ఇలాంటి మరిన్ని వీడియో మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం అయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. అంతే, ఇంకా వీడియో. Bye bye.